హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము 1140 రూపాయలకే గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నామండి. అది ఎక్కడ ఏంటి అన్నది అయితే డీటెయిల్స్ అయితే చూద్దామండి. వీడియోని అయితే మొత్తం చూడండి. ఒకవేళ ఈ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మేము నిన్న షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళినప్పుడు padmam silver jewellery షాప్కి అయితే వెళ్ళాము. ఇది ఏంటంటే ఇక్కడ జ్యువెలరీ అంతా కూడా సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ జ్యువెలరీ అంట. ఇంకా మోడల్స్ అయితే గోల్డ్ ఎలా అయితే ఎన్ని మోడల్స్ ఉండి ఎన్ని కలెక్షన్ ఉంటుందో సేమ్ అట్లాగే ఈ padmam silver jewellery షాప్లో కూడా అన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని కలెక్షన్ ఉంది. నేను ఇంకా 1 గ్రామ్ గోల్డ్ అని అవని ఇవని ఎప్పుడు కూడా కొననండి. ఎందుకంటే దాని మీద మనం డబ్బులు పెట్టినా అవి మళ్ళీ మనకి వెనక్కి రావు కాబట్టి ఎప్పుడు కూడా నేను తీసుకోను. ఇవి మాత్రం నేను మా పెద్ద పాప కోసం అయితే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే స్కూల్లో ఏదైనా అకేషన్ అయితే కనుక సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తుంది. సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్ళినప్పుడు దాని మీద గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే మనం పెట్టి పంపించలేము, చిన్నపిల్లలు కాదా. సో వాళ్ళు గబుక్కున పడేసినా చేసినా దానికి రెస్పాన్సిబిలిటీ అనేది ఎవరిది ఉండదు కాబట్టి ఇంకా గోల్డ్ అనేది స్కూల్కి పెట్టి పంపించలేము. అట్లా అని నార్మల్ ఇయర్ రింగ్స్ కూడా మనం తీసుకోవాలి అంటే కనుక అది డబ్బులు వేస్ట్ అని చెప్పి ఆలోచిస్తాం కదా. అయితే మా పాప గొడవ చేసిద్ది తీసుకోమని చెప్పి, ఇంకా నేనైతే తీసుకోను. ఈసారి ఎందుకు తీసుకున్నానంటే మోడల్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే ఇంకా మా పాప కూడా గొడవ చేస్తుంది, ఎప్పుడైనా స్కూల్కి పెట్టుకెళ్ళడానికి ఏమైనా ఇయర్ రింగ్స్ తీసుకోమ్మా అని చెప్పి అని, ఇంకా అలాగా ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఇక్కడ దీంట్లో మనకేంటంటే ఒక ప్లస్ పాయింట్ ఉంది. మనం ఇది 1140 రూపాయలు పెట్టి అయితే కొన్నాం కదండి. దీన్ని మనం ఎప్పుడైనా సరే వద్దు అనుకున్నా కనుక వాళ్ళకి రిటర్న్ ఇవ్వచ్చు. ఇస్తే కనుక మనకి దాని మీద ఆఫ్ రేట్ అయితే మనకు వస్తుంది. అంటే ఈ 1140 అంటే మనకి సగం అంటే 600 రూపాయలు కదా, ఆ 600 రూపాయలు అనేది మనకి వెనక్కి వస్తాయి. అదే కనుక మనం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో కొనుక్కున్నాం అనుకోండి, అవి కనుక మనం రీసేల్ చేయడానికి మనకి దేనికి అవకాశం ఉండదు. రీసేల్ చేసినా సరే మనకి డబ్బులు అయితే రావు. రీసేల్ అనే ఆప్షన్ కూడా ఉండదు అనుకుంటా మనకి. ఇందులో ఏంటంటే మనకి పైన గోల్డ్ ఫినిషింగ్ ఏదైతే ఉందో అది కనుక పోతే కనుక వాళ్ళే వేసిస్తారంట. ఇప్పుడు ఇది వెయిట్ వచ్చేసి 3 గ్రామ్స్ అయితే ఉందండి. ఈ 3 గ్రామ్స్ అంటే మనకి ఎంత 20 రూపీస్ గ్రామ్కి వచ్చేసి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. అంటే 3 గ్రామ్స్కి వచ్చేసి మనకి 60 రూపీస్ అయితే మనకి అవుతుంది. దీని మీద గోల్డ్ ఫినిషింగ్ ఏదైతే ఉందో అది పోయినప్పుడు. కానీ ఏంటంటే మనము రెగ్యులర్గా రోజు చెవులకి పెట్టేసుకుంటే ఏమో పోవచ్చేమో, ఎప్పుడైనా అకేషనల్గా పెట్టుకుంటే మాత్రం చాన్నాళ్ళు అలాగే ఉండిపోతుంది. మనకి ఇందులో GST 3% GST అంటే మొత్తం ఈ 1106 రూపాయలకి మనకి 32 రూపాయలు GSTతో కలిపి 1140 రూపాయలు అయితే అయ్యిందండి. దీంట్లో ఉన్నాయి అసలు స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, రాళ్ళ గాజులు. అవి మనం కనుక చేయించుకోవాలంటే లక్షల్లో అవుతుంది.
కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైతే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటారో దాని బదులు ఈ విధంగా మనం తీసుకున్నట్టయితే కనుక మనకి మనీ అనేది పూర్తిగా వేస్ట్ అవ్వకుండా మనకి 50% అనేది వెనక్కి అయితే వస్తుంది. మనం 100% కొంటే మనకి 50% అనేది వెనక్కి వస్తుంది. సో ఎవరైతే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటున్నారో వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే బెస్ట్ ఆప్షన్ అది. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.